Kusumahara Kusumahara Kusumahara. రెండు వేల ఎనిమిదో సంవత్సరం బృందావనంలో కుసుమహరనాథులు కొలువై ఉన్న బాంకే బిహారీ మందిరం వార్షికోత్సవ సందర్భంగా ఆ రోజు నేను లక్ష్మీనారాయణ నిధివనికి మధ్యాహ్నం వెళ్ళినప్పుడు అక్కడ బీదవాళ్ళ వరుసలో బీదవాళ్ళతో పాటు హరనాథ మహాప్రభువును పోలి ఉన్న ఒక అతను కూర్చున్నారు. అతను శరీర ఛాయ బంగారు ఛాయలోని దగదగ మెరుస్తుంది. అతని శరీరం నుండి దివ్యమైన కాంతి ప్రసరిస్తుంది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ బరంపురంలో మేము మాధవప్రభు దర్శనం కోసం వచ్చి ఇది విధంగా ఈ ప్రపంచంలో ఉన్న కుసుమహరనాథ భక్తులందరికీ హరనాథ మహాప్రభుని యొక్క సులభ ప్రసన్నత, కరుణ, ప్రేమ తెలియజేయడానికి మరియు హరనాథ మహాప్రభు ఎప్పుడూ మనతోనే ఉంటాడని చెప్పడానికి ఈరోజు ఈ వీడియో చేసి మీకు అందరికీ పోస్ట్ చేయాలనుకుంటున్నాను. అతనికి అడిగాం, లక్ష్మీనారాయణ నేను, మీరు మా హరనాథ మహాప్రభులాగా ఉన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగాం. అతను హో సక్తా హై, అయ్యుండొచ్చు అని సమాధానం ఇచ్చి నేను కలకత్తా నుంచి వచ్చాను అని సమాధానం ఇచ్చారు. సాక్షాత్తు హరనాథ మహాప్రభువే ఆ రోజు అక్కడ భౌతికంగా భౌతికంగా దర్శన మహాభాగ్యం కలిగించారని ఇది మా సంపూర్ణ విశ్వాసం. ఎంచేతనంటే మామూలు మనిషి అవుతే ఎంత ధనవంతుడైనప్పటికీ అక్కడ బీదవాళ్ళతో పాటు కూర్చోడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎంతో పేదరికం అనుభవిస్తున్న భిక్షగాళ్ళు, భిక్షగత్తెలు. వాళ్ళ వరుసలో ఎవరు కూర్చోగలరు? ఆ దీనదయాళుడు కుసుమహరనాథుడు తప్ప మరొకరు అక్కడ కూర్చోలేరు. ఆ శ్రీకృష్ణుడే హరనాథ మహాప్రభు కాబట్టి ఆ నిధివనం దగ్గర హరనాథ మహాప్రభు ఈ విధంగా దర్శన మహాభాగ్యం కలిగించాడు. కుసుమహర కుసుమహర కుసుమహర.